ఏ పూల తీగ కాస్త ఊగుతున్నా, నీలేత నడుమే అనుకున్నా, ఏ గువ్వ కిలకిల వినపడినా నీ నవ్వులేనని వెళుతున్నా, మేఘాల మెరుపులు కనపడినా, ఏ వాగు పరుగులు ఎదురైనా, ఆ రంగులో ఆ పొంగులో నీ రూపం చూస్తున్నా. నీ పేరు ప్రేమ అవునా, ఇవాళే నిన్ను పోల్చుకున్నా. హో యవ్వన వీణ, పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో చేరినమైనా, నవ్వులతో తుల్లిపడే తుంటరి తిల్లానా, నీ పేరు ప్రేమ అవునా, ఇవాళే నిన్ను పోల్చుకున్నా. నీ పేరు ప్రేమ అవునా, ఇవాళే నిన్ను పోల్చుకున్నా.